ibomma Ravi arrest అనే అంశాన్ని 2 రోజుల నుంచి ఒక పండుగలా జరుపుకుంటుంది ఇటు ఇండస్ట్రీ అటు పోలీస్ వర్గాలు. కాకపోతే డెడ్ ఆపోజిట్గా జనాల్లో నుంచి రెస్పాన్స్ వస్తుంది. మధ్యతరగతి దేవుడు, అతనది, అతను ఇది. అరే మనకి రీసెంట్లీ సజ్జనార్ గారు ఒక విషయం చెప్పారు, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక నుంచి పైరసీ సినిమా చూడడం కూడా నేరమే. ఇది చాలామందికి తెలియదు విషయం, మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇక నుంచి ఇవాటి నుంచి అనుకోండి, ఈ క్షణం నుంచి అనుకోండి, పైరసీ చూసే వాళ్ళ మీద కూడా నిఘా పెడుతున్నారు. మీరు కనుక ఎక్కడ నుంచి అయినా సినిమాని డౌన్లోడ్ చేసుకుని హి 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 అని చూసుకుంటారు అంతే. ఆ 2 గంటలు మీ తర్వాత డిలీట్ చేసినా సరే మీ డేటా అక్కడికి వెళ్ళిపోతుంది. మీరు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాలి. అంటే మీరు ఎంకరేజ్ చేయబట్టే కదా ఇలాంటి వాళ్ళు పుట్టుకొస్తున్నారు. మనం పైరసీ చూడడం వల్లే కదా ఇంకా చెప్పాలి అంటే. అండ్ చాలామంది అన్నారు వేల సొమ్ము ఒకడే దోచుకున్నాడు, ఇతను కఠినంగా శిక్షించాలి. Of course we have to, but మనము ఎంకరేజ్ చేయబట్టే కదా దీనికి మళ్ళీ దానికి పిచ్చి పిచ్చి ఆన్సర్స్ వస్తున్నాయి. ఏమని, ఆ సినిమా టికెట్ రేట్లు పెంచారు అందుకని చెప్పి మేము ఐబొమ్మలో చూసాం. టికెట్ రేట్లు పెంచితే, టికెట్ రేట్లు పెంచేసి మీకు అది ఎక్కువ అనిపిస్తే సినిమా చూడకండి. ఇప్పుడు షాపింగ్కి వెళ్తారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక షర్టు నచ్చింది, దాని మీద ఏమో 5,000 ఉంది, నీ దగ్గర 500 ఉంది. అది 500కి ఇస్తావా నువ్వు అడిగితే వాడు ఇవ్వను అంటాడు. అయితే ఏంటి, దొంగలించుకొస్తావా? మరి ఏం చేస్తే మరి దొంగతనమే కదా సింపుల్గా చెప్పాలి అంటే. సినిమాని మీరే దొంగతనం చేస్తున్నారు, మీరు దొంగలే. మరి దాన్ని ఏదో ఫ్రీగా చూస్తున్నట్టు, ఏదో సేవ చేసినట్టు వాడు మీకు, మీరు అతనికి ఏదో మద్దతు తెలిపినట్టు ఎలా మాట్లాడతారు? తిరుమల లడ్డు ఉంది, ఎక్స్పెన్సివ్, అయితే ఏంటి దొంగతనం చేస్తావా? మరి పైరసీని ఎందుకు చూస్తాడు? అది వాడి ఇష్టం, వాడు రేట్ ఎంతైనా పెట్టుకుంటాడు. ప్రొడ్యూసర్ కానీ, షాప్ వాడు కానీ, అవతలవాడు కానీ, స్వీట్ డబ్బా వాడు కానీ, పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళే కానీ, వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ప్రోడక్ట్ అబ్బా, రేట్ ఎంతైనా పెట్టుకుంటారు తను తీసిన దానికి. ఇప్పుడు నీకు విజువల్ వండర్ చూపిస్తానంటేనే థియేటర్కి వస్తానంటావు. నీకు విజువల్ వండర్ చూపించాలంటే వాళ్ళకి వందల వేల కోట్లు అవుతున్నాయి. ఆ వందల వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్స్ట్రా షోస్ వేసుకోవాలి, బెనిఫిట్ షోస్ వేసుకోవాలి, టికెట్ రేట్ పెంచుకోవాలి, ఊరికే రావు కదా. మరి then rate ఎక్కువ, సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండడానికి ఇదేమన్నా రైల్వే టికెట్టా, బస్ టికెట్టా చెప్పండి? ఇది ఏమన్నా చారిటీ అంశమా? ఎందుకు ఉండాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీ దగ్గర 100 రూపాయలే ఉందనుకోండి, ఇంకో ఎంటర్టైన్మెంట్ చూసుకో, లేకపోతే డ్రెస్ సర్కిల్లో బెంచ్ మీద కూర్చొని సినిమా చూడు, నిన్ను ఎవడొద్దన్నాడు. లేదా నీ దగ్గర 200 ఉంటే పైకి వెళ్ళు, 400 ఉంటే రిక్లైనర్లో కూర్చో, అంతే. అది నీకు అందుబాటులోకి రావాలని చెప్పి నేను ఇంట్లోనే చూస్తా అనడం చాలా మూర్ఖత్వం చెప్తున్నా. మీరు ఇలా ఎంకరేజ్ చేయబట్టి ఇలాంటి వాళ్ళు తయారవుతున్నారు. మీరేదో సేవ చేసినట్టు మాట్లాడతారేంటి? సేమ్ ఇంతే. ఇప్పుడు చూడు, జైంట్ వీల్ ఎక్కాలనుకుంటావు, నీ దగ్గర 50 రూపాయలే ఉంటుంది. మూసాపేట అదేదో పేరెడ్ గ్రౌండ్స్కి వెళ్ళి ఎక్కుతావు, నీ దగ్గర 2000 ఉంటుంది. నువ్వు అప్పుడు మౌంట్ ఓపెరాకి వెళ్తావు, లేకపోతే రామోజీ ఫిలిం సిటీకి వెళ్తావు, లేదా వండర్లా పోతావు. అది మన ఇష్టం, మన బడ్జెట్ తగ్గట్టు ఉంటుంది. నెక్స్ట్ సామాన్యుడికి అందుబాటులో ఫ్లైట్ టికెట్లు లేవుగా రావాలని ఎందుకు కొట్లాడరు? సామాన్యుడికి అందుబాటులో బంగారం ధరలు ఉండాలని ఎందుకు కొట్లాడరు? సినిమాని మరి ఎందుకు కొట్లాడతారు? అది వాడి ప్రోడక్ట్ కాబట్టి. ఎవరిదో వాళ్ళ ఇష్టం అబ్బా, వాడు ఎంతగా నమ్ముకుంటారు. మీకు అవతల ఫ్రీగా చూపించిన సినిమాలు బోల్డ్ ఉన్నాయి, బై వన్ టికెట్ గెట్ వన్ టికెట్లు ఇచ్చినవి ఉన్నాయి, 100 రూపాయలకు వచ్చిన సినిమాలు, 50 రూపాయలకు వచ్చిన సినిమాలు ఉన్నాయి, 500 అడిగిన సినిమాలు ఉన్నాయి, 1500 అడిగిన సినిమాలు కూడా ఉన్నాయి, ఉంటాయి. అది వాళ్ళ ఇష్టం. అంటే అది ఎక్కువ ఉంది కదా, అప్పుడు ఆగు కొంచెం, ఆ రోజే చూడాలని మాత్రమే ఉంది నీ దగ్గర డబ్బులు లేనప్పుడు 1 మంత్ ఆగి తర్వాత ఓటీటీలో చూడు, అప్పుడు ఎవడొద్దన్నాడు? అదైనా సబ్స్క్రిప్షన్ తీసుకొని చూడు, దాన్నైనా మళ్ళీ డౌన్లోడ్ చేయకుండా, ఎందుకంటే ఓటీటీ వాడు డబ్బులు ఇచ్చుకున్నాడు కాబట్టి. లేదు అంటావా ఏ పండక్కో పబ్బకో టీవీలో వచ్చేదాకా చూడు, అది కూడా విత్ అడ్వర్టైజ్మెంట్స్ చూడు, చూసుకుంటూ వెళ్ళు. సామాన్యుడికి అందుబాటులో సినిమా ఉండాలని అనుకునే వాళ్ళంతా మూర్ఖులు. ఎందుకంటే మీకు తెలియకుండా మీ డేటా అంతా పోతుంది ఎక్కడికో. అది కదా వీళ్ళు నెత్తినోరు బాదుకొని చెప్తుంటే ఎవరికీ అర్థమై చావట్ల. వీడికి నాన్ స్టాప్ మద్దతు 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 మద్దతు. ఏం మద్దతు? ఒకరు కాదు ఇద్దరు కాదు, కింద కామెంట్లు పెడుతున్నారు పిచ్చి పిచ్చిగా, మేమ్స్ తయారు చేస్తున్నారు, వాడి మీద కార్టూన్ జోకులు వేస్తున్నారు. This is wrong. యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళు సమాజానికి చెడు చేస్తున్నారు, మీకేం మంచి చేయట్లేదు. అది అందరూ గుర్తుపెట్టుకోండి. అంటే ఫ్రీగా ఎవడన్నా ఏదన్నా ఇస్తే వాడు దేవుడు అయిపోతున్నాడా? ఫ్రీగా అందరూ అన్నీ ఇస్తారబ్బా. అలాంటప్పుడు ఓ పని చేయండి. మొన్న వాడెవడో ఏది ఓల్డ్ సిటీలో దాబీర్పురాలో ఫ్రీగా అందరికీ జ్యూసులు ఇచ్చాడు. తాగిన వాళ్ళందరూ మత్తుకు వెళ్ళిపోయారు. ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగే మొహాలం మనం అక్కర్లా. సినిమాలు థియేటర్లోనే చూడండి, ఆ విజువల్ ఎక్స్పీరియన్స్ పొందండి, తీసేవాడిని గౌరవించండి. ఇంతకి మీదట ఫ్యూచర్లో థియేటర్లు ఉండవు, అన్ని ఫంక్షన్ హాల్ షాపింగ్ మాల్ అయిపోయాక అప్పుడు కొట్టుకు చావాలి. నెక్స్ట్ ఈ ఫ్రీగా వచ్చే వాళ్ళని ఎంటర్టైన్ చేయకండి. మీరు ఎంటర్టైన్ చేస్తే చేసుకోండి, నష్టమేం లేదు, అది కూడా మీకే నష్టం. ఎందుకంటే ఆల్రెడీ నిఘా పెట్టారు, ఎవరెవరైతే పైరసీ డౌన్లోడ్ చేసుకొని చూస్తున్నారో వాళ్ళు కూడా ఇక మీదట శిక్షార్హులే, 100% అది కన్ఫర్మ్. మీరు అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడి ఒకరోజు 2 రోజుల్లో జైలుకి వెళ్ళి వచ్చి 500 1000 రూపాయల జరిమానా కట్టినంత ఈజీ కాదు. Because ఇది ఒక పరిశ్రమ, ఇండస్ట్రీ అనేది ఒక పెద్ద పరిశ్రమ, ఎంతోమందికి జీవనోపాధి, బోల్డ్ అంతమంది బతుకుతున్నారు దానిపైన. దాన్ని అంత ఇదిగా చేయొద్దు. ఇప్పుడు మీరు పనిచేసే చోట్ల ఒక సాఫ్ట్వేర్లోంచి ఒక్కసారి లే ఆఫ్స్ అంటే మీకు ఎట్లా ఉంటుంది చెప్పండి. అండ్ ఇంకొకటి ఏఐ టెక్నాలజీ కూడా వచ్చేసింది, ఇక సాఫ్ట్వేర్ జాబ్లు ఏవి ఉండవు, ఎలా ఉంటుంది చెప్పండి ఒక్కొక్కరికి. సేమ్ సినిమా వాళ్ళది కూడా అదే బాధ కదా, మరి వాళ్ళని ఎందుకు పట్టించుకోరు? వాళ్ళకంటూ వాళ్ళకి సమస్యలు ఉంటాయి కదా.
ప్రతి ఇండస్ట్రీకి కొన్ని సమస్యలు ఉంటాయి. వీళ్ళేదో చేస్తున్నారు కదా మాకు అవన్నీ నేను ఫ్రీగా చూడాలనుకోవడం చాలా తప్పు. ఫ్రీగా చూపించే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడము తప్పే. రవికి మధ్యతరగతి దేవుడు అది ఇది అని చెప్పి ఊరికి అనవసరంగా మద్దతు ఇవ్వాల్సినంత అవసరం ఏం లేదు. అతను నేరం చేశాడు కాబట్టి శిక్ష తప్పదు. అయినప్పటికీ అతన్ని శిక్షించకుండా కఠినంగా ఇంకేదో చేయకుండా వాడికి ఉన్న తెలివితేటలు అపారం, దాన్ని ఇంకో రకంగా పాజిటివ్ వేలో యూటిలైజ్ చేసుకుంటే మేబీ మనకు కూడా కొంచెం ఏదన్నా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. సో సోషల్ మీడియాలో ఇక మీదట ఐబొమ్మ పైన కానీ పోలీసుల పైన కానీ మీమ్స్ వస్తే చాలా సీరియస్గా ఉంటుంది, నెంబర్ 1. నెంబర్ 2, ఇక నుంచి మీరు పైరసీ చూసినా కూడా నేరమే, అది గుర్తుపెట్టుకోండి. Thank you so much.